మీరు కలిసిమెలిసి ఉన్న విధానం, దాంతోపాటు నరేంద్ర మోడీ గారు చేసినటువంటి సంక్షేమ ఫలాలు, మన పార్టీ కార్యకర్తలు పార్టీ యొక్క పట్టు మీ గ్రామాల్లో ఉండడం, దాంతోపాటు మన ప్రత్యర్థుల యొక్క వ్యవహార శైలి కానీ వాళ్ళకున్న వ్యతిరేకత కూడా ఇవాళ మీకు తోడైంది. ఇవన్నీ కలిసి మీకు గెలిచారు, జులు తీసుకున్నారు, మీరందరు బాధ్యతలు స్వీకరించారు. సర్పంచ్ అంటే బాస్, ఉప సర్పంచ్ వార్డు వలన వార్డు మెంబరు వార్డు బాస్, సర్పంచ్ ఉప సర్పంచ్ ఇద్దరు బాస్లే. కానీ గెలిచిన తర్వాత బాసిజం చేయొద్దు మనం. సర్పంచ్ అనేది బాస్ కోసం గెలిపించలేమని మీ ఊర్లో బాసిజం చేయండి, మీరే బాస్, మీకు తెల్లారేస్తే మేము వంగి వంగి దండాలు పెట్టాలి, మీరుకి వచ్చి ఇంటి మీద కూర్చోవాలి, ఇది కాదు సర్పంచ్. సర్పంచ్ అయినా ఉప సర్పంచ్ అయినా వార్డు మెంబర్ అయినా అది మీకు ఒక బాధ్యత. మాకున్న కష్టాలను, మాకున్న ఇబ్బందులను, మేము పడుతున్న ఇబ్బందులను తొలగించేటువంటి బాధ్యతను ప్రజలు మీకు అప్పచెప్పారు. కాబట్టి ఇలా గ్రామాల్లో ప్రజలను కాపాడాల్సిన బాధ్యత మీది. అభివృద్ధి చేస్తాం మనం, అభివృద్ధి అన్న పని చేస్తాం, అభివృద్ధి తర్వాత చెప్తాం మీకు. ఇవాళ గ్రామ సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్ అంటే కేవలం రోడ్లు వేయడము, డ్రైన్స్ కట్టడం, కేవలం లైట్లు పెట్టడము, వాటి కోసం మాత్రమే కాదు, అవి కూడా ఉంటాయి, వాటి కోసం మాత్రమే కాదు. గ్రామంలో మీ వార్డులో ఎవరికి ఏ కష్టం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా కూడా వాళ్ళని దరి చేసుకొని వాళ్ళని కాపాడే ప్రయత్నం చేయడమే సర్పంచ్ యొక్క బాధ్యత. సర్పంచ్ ఊరికి తండ్రి లాంటోడు, గుర్తుంచుకోండి. అంత గురుతర బాధ్యత సర్పంచ్ మీద ఉంటుంది. హాస్పిటల్స్ ఉంటే కొంతమంది హాస్పిటల్ పోవాల్సి వస్తుంది, ఎవరికైనా ఆరోగ్య సమస్య ఉంటుంది, హాస్పిటల్ తీసుకోవాలి. నేను సర్పంచ్ను, చట్ నేను తీసుకోపోతానా, నేను అసిస్టెంట్కి చెప్తా, ఇది కాదు. సర్పంచ్ సర్పంచే, ఊర్లో ఏ కష్టం వచ్చినా ఆదుకోవాలి మీరు. హాస్పిటల్స్ వెంటనే హాస్పిటల్ తీసుకుపోవాలి. ఒకసారి సర్పంచ్ అందరూ ఏం చేయాలో వచ్చి మీకు తెలిసిన హాస్పిటల్ డాక్టర్స్ అందరూ కలవాలి. సార్ నేను ఫలానా ఊరు సర్పంచ్ను, మా ఊర్లో పేద ప్రజలకు ఇబ్బంది వస్తే ఎప్పుడు మీకు వచ్చి కలుస్తా సార్, మాకు సహాయం చేయండి సార్, హుషారు గొప్పాలి. సిరిసిల్ల వాళ్ళు ఉన్నారు, సిరిసిల్ల కాన్స్టిట్యూన్సీ వాళ్ళు సిరిసిల్ల డాక్టర్స్ అందరు కలవాలి. వేములవాడ కాన్స్టిట్యూన్సీ గెలిచిన అందరూ వేములవాడ డాక్టర్లను కలవాలి. హుజూరాబాద్ డాక్టర్లు అందరు డాక్టర్తో సత్సంబంధాలు ఉండాలి మీకు. డాక్టర్లకు వ్యతిరేకంగా ఎక్కడ కుట్ర పెట్టుకోవద్దు. డాక్టర్లు ఆపద ఆదుకుంటారు. సరే ఒక్కరితో తప్పు చేస్తారు కావచ్చు, బ్లాక్ మెయిల్ చేయొద్దు. కన్విన్స్ చేసి వాళ్ళను ఒప్పించి మెప్పించి వాళ్ళతో సహాయం తీసుకోవాలి. వాళ్ళు సహాయం చేయాలంటే ఫస్ట్ మన వ్యవహార శైలి మారాలి, మన యాటిట్యూడ్ మంచిగా ఉండాలి. కొంతమంది ఎట్లుంటారంటే ఇక ఏ కొంపలు మునిగా నవరైనా వరిగా బ్రహ్మానందాన్ని బాబు అని తీసుకొచ్చి ముంగట జబర్దస్త్ టీమును మొత్తం ముంగోడేసి నవ్వించిన నవరాలు నవ్వుతా ముత్యాలు అంటే వాళ్ళు అసలు నవరియాలి. ఇది దాంతో ఏం కాదు, ప్రజలు హర్షించారు. సరే ఎలక్షన్లు ఓట్లేసి గెలిపించవచ్చు కానీ హర్షించారు.
నడక మంచిగా ఉండాలి. కొంతమంది వాళ్ళ నడకను చూస్తేనే ఓట్లేరు వాళ్ళకి, అలా అహంకారం ఇట్లా ఉంటే నడుస్తారు కొంతమంది. కొంత నమస్తే అంటే నమస్తే గిట్ల నమస్తే అవుతుంది, గెలిచిన అహంకారం ఇట్లా అంటాము, గెలిచాక ఇట్లా అంటాము. ఇది కాదు, ఎదుటోళ్ళు మాట్లాడిస్తే నవ్వుకుంటూ పలకరించాలి, రెండు చేతుల జై శ్రీరామ్ అని నమస్కారం చేయాలి, వాళ్ళతోని ఆపదలో కష్టం ఉంటే ఆదుకునే ప్రయత్నం చేయాలి. నడక మంచిగా ఉండాలి, మన వ్యవహార శైలి ఫస్ట్ మంచిగా ఉండాలి. అట్లా వ్యవహార శైలి మంచిగా ఉంటేనే ప్రజలు బాగా. ఏ గెలుస్తాం కదా మళ్ళీ పాన్ సాల్ మనల్ని విగడోడు ఎవడు అనుకుంటారు అనుకో, నీకు 2 సంవత్సరాల సంవత్సరం తర్వాత ప్రజలు చుక్కలు చూపడతారు నీకు. మంచి గుర్తింపు లేని వ్యక్తి వేస్ట్ అది. కానీ గుర్తింపు కోసం పనిచేద్దు. మన వ్యవహార శైలి, మనం చేసే పనుల వల్ల ప్రజలు శభాష్ అనాలి. భారతీయ జనతా పార్టీ సర్పంచ్లు అంటే ఇతర గ్రామాల్లో సర్పంచ్లు మనల్ని ఆదర్శంగా తీసుకోవాలి. అరే ఫలానా ముస్తాబాద్ సర్పంచ్ కూడా ఇంకో గ్రామ సర్పంచ్ ఎంత మంచోడే, నవ్వుకుంటా మాట్లాడతారే, పని అవుతుంది కాదు, కొన్ని అయితే కొన్ని కావు, కానీ నవ్వుకుంటా మాట్లాడాలి. రిసీవింగ్ గ్రామం కూడా గ్రామ పంచాయతీ చేసి ఉండాలి. నువ్వు కూర్చుంటే వాళ్ళు నిలబడతారు, ఇది కాదు. వయసుకు గౌరవం ఇవ్వాలి. కాబట్టి కేవలం రోడ్లు వాటి కోసమే కాకుండా ఏమైనా ఆరోగ్యపరంగా ఇబ్బంది వస్తే వాళ్ళని హాస్పిటల్ అడ్మిట్ చేయడం, వాళ్ళకు ట్రీట్మెంట్ చేయించే ప్రయత్నం చేయడం. స్కూల్ ఫీజులు చాలా మంది ఉంటాయి. స్కూల్ ఫీజులు అందరూ మీ ఊర్లకి వచ్చి కరీంనగర్ చదువుకుంటారు, హైదరాబాద్ చదువుకుంటారు, ఇక్కడ చదువుకుంటారు. పోయి వాళ్ళకన్నా డిస్కౌంట్ ఇప్పిస్తారా, రెండు మంచి చదువు చెప్పే విధంగా ప్రయత్నం చేయడం, మంచి ట్రీట్మెంట్ ఇచ్చే విధంగా ప్రయత్నం చేయడం. కొన్ని కొన్ని వాళ్ళ ఇబ్బందులు ఉంటాయి, ఆ ఇబ్బందుల కోసం మనం వాళ్ళకి సహకరించే ప్రయత్నం చేయడం. ఆపదలో కష్టాల్లో అవసరాలున్న ప్రజలకు అందుబాటులో ఉండి వాళ్ళకు సేవ చేయడమే సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డుల యొక్క ప్రధాన బాధ్యత. అది మనం గుర్తుంచుకోవాలి. నేను సర్పంచ్, నేను గెలిచినా నన్ను ఎవ్వరు ఏం చేయలేని బాధ్యత చేస్తే మీరు ఏం గెలిచినా ఎంత గెలిచినా కూడా మీకు వ్యతిరేకత స్టార్ట్ అవుతుంది. మనము 10 మందికి స్ఫూర్తిదాయకంగా ఉండాలి తప్ప మనం చూసి 10 మంది నవ్వుకోవద్దు. ఈ గ్రామ సర్పంచ్ చూసి పక్క గ్రామంలో చర్చ జరగాలి. అరే ఫలానా గ్రామ సర్పంచ్ ఎంత మంచోడే, మన సర్పంచ్ కూడా ఏం చేయడా, వేస్టే అని నవ్వడే నవ్వడు. ఎప్పుడు అహంకారం.